అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్వర ప్రసాద్ను. నేను మీకు ఈరోజు వీడియోలో, చాలామంది స్నేహంగా ఉంటారు, కలిసి చదువుకుంటారు. ఒక ముగ్గురు స్నేహితులు కలిసి చదువుకొని ఒకటే రకమైన ఉద్యోగాలు పొందారు. అది ఎక్కడ ఏమిటనేది చూద్దామండి. ఆ ముగ్గురు మిత్రులది ఒకటే లక్ష్యం, అదే ఐపీఎస్ కావడం అనేది. అనుకున్నంత ఈజీ కానప్పటికీ వారి లక్ష్యాన్ని చేరుకున్నారు. మచిలీపట్నం చెందిన సాయి చైతన్య ప్రస్తుతం నిజామా నిజామాబాదు సిపిగా పనిచేస్తున్నారు. సాయి చైతన్య, ప్రదీప్, అశోకులు వారణాసి ఐఐటిలో చదివేటప్పుడు ఐపీఎస్ కావాలని నిర్ణయించుకున్నారు. ఈ ముగ్గురు ఢిల్లీలోని అద్దె గదిలో ఉంటూ రెండు వేల పదహారులో ఐపీఎస్ అనేది సాధించారు. కాగా ప్రదీప్ ఆర్జేలో, అశోక్ హిమాచల్ ప్రదేశ్లో ఎస్పీలుగా విధులు నిర్వహిస్తున్నారు. అంటే ఆర్జే అంటే రాజస్థాన్ అండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.